తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తాళ్ళరేవు మండల అభివృద్ధి అధికారి కె ప్రభాకర్ రావుకి వినతి పత్రం అందజేశారు. ఎన్నికల కోడ్ కారణంగా ఎలక్షన్ కమిషన్ సూచన మేరకు పింఛన్లు పంపిణీ వాలంటీర్ల ద్వారా కాకుండా సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి వెళ్లి ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి ధూళిపూడి వెంకటరమణ ఈ కార్యక్రమంలో ఆయన వెంట రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు శ్రీమతి పొన్నమండ రామలక్ష్మి, టేకుమూడి లక్ష్మణరావు, మందాల గంగా సూర్యనారాయణ మూర్తి, బండారు శ్రీను, జవ్వాది తాతాజీ, గుత్తుల వెంకటరమణ, గౌతమ్, పాండురంగ, సతీష్, గంజా సూరిబాబు, మేడిశెట్టి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా మండలంలోని 17 పంచాయతీల్లో గల 24 సచివాలయాల్లో కూడా గ్రామ తెలుగుదేశం పార్టీల ఆధ్వర్యంలో పంచాయతీ కార్యదర్శులకు వినతి పత్రాలు అందజేశారు. పీమల్లవరంలో టీడీపీ జనసేన అధ్యక్షులు గుత్తుల వెంకటరమణ, చిట్టూరి నాగు, జార్జిపేటలో కూనపరెడ్డి కామేశ్వరరావు, పటవలలో భజన సత్యబాబు, ఇంజరం వీరపండు, పోలేకూరులో వడ్లమూడి సతీష్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పింఛన్లు ఇంటికెళ్ళి, పింఛన్లు ఇంటికెళ్ళి, పింఛన్లు ఇంటికెళ్ళి, సచివాలయ సిబ్బంది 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 పింఛన్లు ఇంటికెళ్ళి.